హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో కొర్రల దోశ రెసిపీ మీతోని ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి నేనైతే. ఇదేంటి కొర్రల దోశ అని అనుకుంటున్నారా? అవునండి, కొర్రల దోశ అసలే మాత్రం గుర్తుపట్టారండి, బియ్యం దోశలానే ఉంటుంది సేమ్. ఈ కొర్రల దోశ అయితే హెల్త్కి చాలా మంచిదండి. పెద్దవాళ్ళైనా ఎవరైనా షుగర్ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ వాళ్ళు ఖచ్చితంగా ఇది చేసుకొని తింటేనైతే వెయిట్ లాస్. వారంలో ఒక రెండు మూడు సార్లు తిన్నారనుకోండి మంచిగా పనిచేస్తుంది. దీన్ని సాంబార్తోని, చట్నీతోని, టమాటా పచ్చడితోని, దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు అయితే అస్సలు గుర్తుపట్టరండి, పిల్లలు కూడా. టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. సో ఎట్లా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్దాం పదండి. సో నేను ఇక్కడ కొలతలతో చూపిస్తున్నా మంచిగా నేర్చుకోవడానికి. ఒక కప్పు తీసుకున్నా అండి మినపప్పు. చాలామందికి ఇది తెలుసు కానీ చేయడం తెలియదు కొలతలు ఎట్లా అని చెప్పి. నన్ను కూడా ఇద్దరు ముగ్గురు అడిగిండ్రు ఎట్లా చేస్తారని. అదే గ్లాస్తోనే వన్ అండ్ హాఫ్ గ్లాస్ కొరలు కొర్రలు తీసుకొని వాటర్ వేసేసుకోవాలి. అందులో కొన్ని మెంతులు వేసుకోవాలండి. మంచిది మెంతులు వేసుకోవడం వలన హెల్త్కి చాలా మంచిదండి మెంతులు. దోశకు కూడా మంచి కలర్ వస్తుందండి మెంతులు వేసుకోవడం వల్ల మెంతులు వేసుకోవడం వల్ల. సో ఇప్పుడైతే మూతలు పెట్టేసుకొని ఒక ఐదు గంటలు నానబెట్టేసుకుందామండి. మొత్తం కడిగైతే ఈ విధంగా. అందరికి తెలియదని చెప్పి నేను ఇట్లా కొలతలతో చూపిస్తున్నా. ప్రాసెస్ కూడా చాలామందికి తెలియదు. సో ఐదు గంటలు నానబెట్టుకున్న తర్వాత పరిస్థితి చూడండి ఎట్లున్నదో, ఎంత మంచిగా నానిపోయింది కదండి. చూడండి ఈ విధంగా ఇది కూడా మంచిగా నానిపోయింది. సిరిధాన్యాలు అంటారండి కొర్రలు. మంచి ప్రోటీన్ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉండదు, ఫ్యాట్ ఉండదు, ఏముండదు, మంచిదండి. సో మనమైతే మిక్సీలో వేసుకొని మినపప్పును రుబ్బుకుందాం మంచిగా. చూడండి ఈ విధంగా సాఫ్ట్గా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలో మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం దీన్ని దోశలు పోసుకోవడానికి రెడీగా. సో దాని తర్వాత ఈ కొర్రలు కూడా కడిగి వాటర్ పారబోసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇది కూడా మెత్తగా సాఫ్ట్గా రుబ్బుకోవాలండి. అందులో కొన్ని అటుకులు వేసుకోవాలండి. అటుకులు వేసుకోవడం వలన కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది దోశకి. క్రిస్పీగా మెత్త మెత్తగా సాఫ్ట్ సాఫ్ట్గా ఇంత మంచిగా ఉంటుంది. అటు క్రిస్పీ కాదు ఇటు సాఫ్ట్ కాదు అన్నట్టు అంత బాగుంటుంది. సో ఇది కూడా మనం ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇది కూడా ఈ విధంగా రుబ్బుకొని, ఇది కొలెస్ట్రాల్ కానీ షుగర్ పేషెంట్లు కూడా తినాలండి, మంచిగా కంట్రోల్ ఉంటుంది. జొన్న జొన్న ఇడ్లీ కూడా తింటే మంచిదండి షుగర్ పేషెంట్లకి. నెక్స్ట్ వీడియోలో నేను జొన్న రొట్టె జొన్న ఇడ్లీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. సో ఇదైతే మంచిగా కలుపుకోవాలి బ్యాటరు.
ఇందులో ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు వేసుకుని కూడా మంచిగా రెండు కలిసేలాగా ఈ విధంగా మంచిగా కలుపుకోండి. బ్యాటర్ అనేది ఇట్లుంటే సరిపోతుంది. సో ఇదైతే ఓవర్ నైట్ పెట్టేసుకుందాం మనం. ఓవర్ నైట్ తర్వాత కొంచెం పెరుగుతుంది మనకు పొంగి క్వాంటిటీ. ఈ విధంగా చూడండి ఇలా. సో ఇప్పుడు దోశ పోసుకునే ముందు అయితే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఈ దోశ కోసం మనము గీకారం తయారు చేసుకున్నామండి. ఆనియన్ ముక్కలు, కారము, ఉప్పు, ధనియా పౌడరు అవన్నీ వేసుకుని అందులో నెయ్యి వేసుకున్నా. సో దాన్ని గీకారం అన్నట్టు ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నా. ఈ కొర్రల దోశకి కాంబినేషన్ అది అద్రిపోతుందండి టేస్ట్. చూడండి దోశ ఎంత సాఫ్ట్గా వస్తుందో, అస్సలు గుర్తుపట్టకుండా, చిన్న హోల్ కూడా పడకుండా సాఫ్ట్గా దోశ అనేది. సో దానిపైన అయితే కారం వేసేసుకుందాం. గీ కారం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదైతే వేసేసుకుందామండి ఈ విధంగా. చూడండి ఎంత మంచిగా ఎంత సాఫ్ట్గా చాలా బాగా కాలుతున్నాయి దోశలు. మరొకటైతే ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి ఈ విధంగా ఈ విధంగా ఒక గంటన్నర పిండి తీసుకోండి. దాన్ని ఇట్లా తిప్పుతూ ఉంటే మంచిగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈజీగా చిన్న పిల్లలు కూడా తిప్పచ్చండి. గంటే తిప్పుతూ ఉంటే ఇట్లా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అసలు నన్ను అడిగితే బియ్యంతో చేసిన దోశలు కూడా ఇంత మంచిగా రావు, అంత మంచిగా కుదురుతుంది ఈ దోశ. హెల్త్కు హెల్త్ మంచిది, టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, మంచిది, చేయడం కూడా మంచిగా వస్తుంది. చూడండి తీయంగానే ఎట్లా వస్తుందో పెనం మీద నుంచి కూడా ఇట్లా లేచిపోతుంటుంది ఖాళీ అట్లా అండి. పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అసలు గుర్తుపట్టరు దీన్ని. ఫస్ట్ చెయ్యంగానే తినాలి కానీ క్రిస్పీగా వేరే లెవెల్ ఉంటుంది దోశ, చాలా బాగుంటుందండి. ఇది ఖచ్చితంగా మేము వారంలో ఒక రోజు అయితే ఖచ్చితంగా చేస్తా. ఒకరోజు ఇది చేస్తా, ఒకరోజు బియ్యంతో చేసేది చేస్తా. సో ఇది ఒకసారి మరొకసారి అయితే ఇంకొకటి పోసుకుందాము ఈ విధంగా. చాలా మంచి రెసిపీ అండి ఇదైతే కొర్రల దోశ. కొలతలు మంచి కొలతలతోనైతే చూపించిన నేను ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి, మంచిగా అర్థమవుతుంది. ఇప్పటి జనరేషన్లో హెల్త్లకు, కొలెస్ట్రాల్కి, డయాబెటీస్ వాళ్ళకు, వెయిట్ లాస్ వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది. అందాక మీకు అయితే ఒక మూడు అయితే దోశలు పోసి చూపించిన. ఈ దోశలు అయితే మనం టమాటా చట్నీ, పల్లి చట్నీ, సాంబార్తోనైతే సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. సో ఇదండి నా ఈనాటి కొర్రల దోశ. నా కొర్రల దోశ ఎలా ఉందండి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఈ రెసిపీ ఎలా కుదిరిందో మీకు చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ రూపకంగా తెలియజేయండి. సో ఈ వీడియో నాకు మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో అంతవరకు see you next video. Thanks for watching. Bye.